కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం శృంగవరం గ్రామంలో అంబేద్కర్ యూత్ సభ్యులందరూ కలిసి ప్రపంచ మేధావి, అట్టడుగు ప్రజల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పన్నెండు అడుగుల విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దళిత నాయకులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ మిషన్ నాయకులు హాజరయ్యారు. ఇప్పుడున్న యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని విద్యతో మాత్రమే అన్నింటినీ అధిగమించగలరని గమనించి ఉన్నత విద్యలు అభ్యసించాలని, దళిత వాడల అభ్యుదయానికి యువకులే పునాది వేయాలని విచ్చేసిన అతిథులు సూచించారు. అనంతరం వచ్చిన ప్రతి ఒక్కరికి ఘనంగా విందు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మరియు ట్రాఫిక్ అంతరాయం జరగకుండా రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు మరియు సిబ్బంది విధులు నిర్వహించారు.
రౌతులపూడి మండలం శృంగవరం గ్రామంలో మనం ఉన్నాం. అంగరంగ వైభవంగా ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూని ఓపెన్ చేయడం జరిగింది. మన ముందు ఇక్కడ ఏఎం వ్యవస్థ తుని కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులు మన ముందు ఉండడం జరిగింది. ఏంటి సార్, ఇక్కడ ఇంత ఘనంగా ఈ యొక్క స్టాచ్యూను నిర్మించడం కారణం ఏంటి? దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు కాకినాడ నియోజ కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలో శృంగవరం అనేటువంటి గ్రామంలో మరి గ్రామానికి చెందినటువంటి మరి యూత్ సభ్యులు, మరి అంబేద్కర్ వాదులు, మరి ప్రపంచ మేధావి, భారతరత్న, పీడిత ప్రజల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఆవిష్కరించడం, దీనికి జిల్లాలో కాకుండా మరి వివిధ ప్రాంతాల నుంచి దళిత నాయకులు, అభ్యుదయవాదులు మరి వచ్చి మరి ఎంతో ఘనంగా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేయడం అంటే అది కేవలం ఏంటంటే అతని యొక్క ఆలోచన విధానాన్ని ఈ భారతీయ సమాజంలో మరి తెలియపరచాలనేటువంటి ప్రధాన ఉద్దేశం. మరి ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడనేటువంటి గొప్ప సూక్తులను ఈ దేశంలో నిమ్న జాతులు, వెనకబడిన వర్గాలు, మైనార్టీ ప్రజలకి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ బొమ్మను మరి ఏర్పాటు చేశారు. ఇది కేవలం బొమ్మ కాదు, ఈ భారతదేశ రాజ్యాంగ చరిత్రను తిరగరాసి వేల కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఒక ఆశాదీపంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు భారతదేశం అంతా కూడా మరి భావించాలని, ముఖ్యంగా ఈ దేశంలో నిజమైనటువంటి దేశభక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు చదువు ద్వారా మాత్రమే ఈ ప్రపంచాన్ని జయించవచ్చని నిరూపించి ఆచరించినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి
అయితే ఉంది ఈ ఇందులో ఏమైనా మార్పులు వచ్చినట్టేనా ఉన్నా సార్? అసలు ఏది ఈ అంబేద్కర్ విగ్రహాలను అయితే ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వీధుల్లో ఒక దళితులకే ఓన్ చేసుకుంటున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటంటే?
భారతదేశం ఇటీవల కాలంలో ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు, తర్వాత operation Kagar, next operation Dalit. ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు జరిగిపోతున్నాయి, ఎక్కడ చూసినా దళితుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎవరు ఈ దేశంలో ఎవరు కూడా రాజ్యాంగాన్ని ఫాలో అవ్వట్లేదు. ఇది అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారంటే కేవలం ఆయన మా దేవుడు అనుకుని ఆయన అభిమానించి పెడుతున్నాం. కానీ అయితే చాలామంది కూడా అంబేద్కర్ కొందరు వాడే అంటున్నారు. ఆయన అందరు వాడు, దేశ నిజమైన దేశభక్తుడు. ఆయన ఒక వ్యవస్థలో ఒక మనుషులు ఒకరు ఎక్కువగాను ఒకరు తక్కువగా చూడ చూడడం వల్ల ఆ వ్యవస్థ నాశనం అయిపోద్దన్న సదుద్దేశంతో అందరూ సమానమే దేశంలో చెప్పడం కోసం ఆయన కంకణం కట్టుకుని తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఈ దేశం గురించి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తిని ఈ రోజున కేవలం దళితులు ఓన్ చేసుకోవడం అన్నది చాలా బాధాకరం. ఇది బీసీలు ఇరవై ఏడు శాతం బీసీలు రిజర్వేషన్ ఇచ్చారు ఆయన. ఓబీసీలు రోజు రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ దేశంలో ప్రతిదీ కూడా ఎమ్మెల్యే అయినా, ఎంటీసీ అయినా, సర్పంచ్ అయినా అందరూ కూడా ఆయన పెట్టిన భిక్ష వల్ల మనందరూ కూడా రాజ్యాంగం ప్రకారం మనందరూ ఎదుగుతున్నామంటే ఆయన పట్ల గ్రాట్యుటీ లేకుండా, కృతజ్ఞత లేకుండా దళితుల వాళ్ళ మీద దాడులు చేసి ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్న ప్రభుత్వాలు కూడా నిమ్మకు నీరెత్తినట్టు కాముగా ఉంటున్నాయి.
కొత్తగా మీరు ఏర్పడి ఇంకా ఉన్నారు. కానీ ఏంటంటే అంబేద్కర్ ఆశయం వేరు, మన ఒక దళిత వాళ్ళల్లో కానీ లేకపోతే ఇలాగ అంబేద్కరిస్టులుగా పేరు పొందిన వాళ్ళు కానీ ఇది చేసి ఒక ఎంజాయ్మెంట్గా చేస్తున్నారు తప్ప పిల్లలకి పీస్గా ఒక ఒకరికి ఏదైనా మార్గదర్శకంగా ఆయన బోధించిన ప్రకారం బోధించు, సమీకరించి పోరాడు అని అంబేద్కర్ సూచించారు. అంటే మీరు ఒక యువతగా ఒక కమిటీగా మీరేమైనా సూచించారు, మీరేం తెలియజెప్పాలనుకుంటున్నారు?
సార్, గత సంవత్సరం నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా మా యొక్క గ్రామంలో రౌతులపూడి మండలంలో శృంగవరం గ్రామంలో ఇక రెండు అంబేద్కర్ స్టాచ్యూలు ఉండేవి సార్. సార్ గత కొన్ని సంవత్సరాల క్రితం రెండు స్టాచ్యూలకి అంబేద్కర్ జయంతి చేయడం జరిగేది. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల రెండు స్టాచ్యూల వల్ల మాకు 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 మా పిల్లలకి చాలా గొడవలు అయిపోయాయి సార్. మాకు ఏదైనా పట్టుదలతో రెండు స్టాచ్యూలు తీసేసి ఒకే బొమ్మ ఒకే స్టాచ్యూ పెట్టుకొని ఘనంగా జయంతి జరుపుకోవాలనే ఉద్దేశంతో గత ఒకే మాట తీసుకొచ్చి ఒక రెండు బొమ్మలు రెండు స్టాచ్యూలు తీసివేసి తీసివేసి ఒకే స్టాచ్యూని పెట్టి మేము రేపటి నుంచి జయంతి ఘనంగా చేసుకోవాలని వేడుకుంటున్నాం. సుమారు పన్నెండు అడుగులు సార్.
పన్నెండు అడుగుల భారీ అంబేద్కర్ స్టాచ్యూని నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఆయన ప్రపంచ మేధావని తెలియజెప్పడం కానీ ఆయన ఆయన ఆయన్ని ఆయన చూపించి పిల్లలకు అనేక మందికి ఆదర్శంగా నిల్వించడం కానీ ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చూస్తున్నాండి వైఎన్సీ న్యూస్, కెమెరామెన్ అనిల్తో నానిబాబు.